అది ప్రెస్ వాళ్ళు సార్, ప్రెస్ అది.
నా మీరు పెద్ద పైనకి రా. నా వెనక్కి రా.
ఏంది పదహైదు వేలా? యా నెంబరు ఇదే. ఇవు ఇవు ఉంటే ఉండు, ఇంటికి వచ్చాక మాట్లాడు.
కరెంట్ రెండు
కొంచెం నేను చేస్తా ఉండు, ఉన్నాను.
రేపు కూడా మీకు వచ్చేదాన్ని బట్టి చేద్దాం.
చేద్దాం.
ఇప్పుడు వచ్చిన దాన్ని బట్టి చేయండి.
కాదన్నా, రేపు వచ్చేదాన్ని బట్టి చేద్దాం.
పేపర్లో రాసింది అందరూ అందరూ సీఏ స్థాయి.
కొంచెం వెనక్కి వెనక్కి
మేస్త్రి కోర్టు కాదు.
రెండు
అట్లా కాదన్నా, శిక్ష పడిన వాళ్ళకి కూడా అప్పీల్ చేస్తే బయ- బయటకు పంపిస్తారు. అదే కదా, అందుకే మరి మీకు అందుకే మరి పోదాం పో.
నా పోనీ రోడ్డు మీద ఎందుకు ఇంటికాడ కూర్చున్నాం.
ఏ ఇంటికాడికే కదా నేను.
ఆ ఇంటికాడికి పోదాంపా, ఆడే కూర్చొని మాట్లాడుకుందాం.
ఇది దగ్గర ఏ నాకు బెంగి తెచ్చున్నా ఇల్లు, నాకేం బాధ్యత
నువ్వు నువ్వు వస్తానంటాడు, మేము ఆపుతాము, రేపటి వరకు ఏదో ఒకటి చేద్దాంపా.
లేదు. కాదులేనా
లేనా లేదు, మన వల్ల రైతు నువ్వే అంటాను, రైతులనే రైతులంతా ఎవరికి
నేను కేటర్ అంత ఆకలిగా ఉన్నారు పాపం. నాకు తెలుసు.
అందుకే ఇంటికాడ ఉందాంపా, మన ఇంటికాడే ఉందాంపా.
పదమంటున్నది ఇంటికే కదా నేను చెప్తాను, అది ఇంకోరి ఇంటికి కాదు, నా ఇంటికే చెప్తాను నేను.
చిన్న అంత ఎన్నికి రెండు.
ఇంకోరి ఇంటికి చెప్తా అంటే నేను మీరు ఏమన్నా ప్రభాకర్ ఇంటికి అనుకుంటారు, నా ఇంటికి. మళ్ళా కూడా మళ్ళీ ఈ గవర్నమెంట్లో కూడా పుట్టింది, అంత సులభంగా ఏం వదలలేదు.
First for your information and also submission as ex police officer. ఇప్పుడు ఈడ స్టే ఇక్కడ ఎక్కడ కదలం, హండ్రెడ్ పర్సెంట్ కదలం. ఎక్కడ కూడా కదిలే ఇంచు కూడా కదలం, ఈడనే ఉంటాం. అవును, ఇప్పుడు దా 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 మీ ఉత్తర్వులు మీరు మీరు ఏదైతే చెప్తున్నారో మీ దీన్ని మేము ఆ, దీన్ని మేము కూడా స్వీకరిస్తున్నాం.
నేను కొంచెం తీరా ఆడిపోతా
స్వీకరించి ఈడ ఆగుతాం. ఇక్కడ పోయేకి కానీ పార్టీ నుంచి మాకు కూడా ఇబ్బంది ఉంటుంది కదా.
అవతల వస్తాను.
అవును సార్, ఇప్పుడు కదా.
పక్కన నేను.
కార్లు వేసి నువ్వు వేరే వేసి పెట్టాం లోపల. మీరు ఎక్కడ వారు తగ్గిపోతారు ఏమన్నా?
ఉన్నారు ఉన్నారు మొత్తం వెనక ఉండేది సార్, ఆడ ఉన్నారు.
పది నుండి పదకొండు గంటల లోపల నా ఇంటికి పోలీస్ అధికారులు నా ఇంట్లో కూర్చోపెట్టాలని, అదే కాకుండా లాండ్ ఆర్డర్ ప్రాబ్లం కూడా పోలీస్ అధికారులు చూడమని చెప్పి చూడడం జరిగింది. నన్నైతే నన్ను రోడ్డు మీద కూర్చోపెట్టినారు, కానీ ఆ ప్రభాకర్ రెడ్డిని అయితే అతని ఊరి మీద వదిలి విగ్రహ ప్రతిష్టలు ఎలాంటి పర్మిషన్ లేకుండా తిప్పుతారు. లాండ్ ఆర్డర్ ప్రాబ్లం అనేది ఇద్దరు వ్యక్తులు ఉంటే లాండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది అనేది వీళ్ళ ఆలోచన. పద్నాలుగు నెలల నుండి ఎలాంటి లాండ్ ఆర్డర్ లేదా, ఎక్కడ ఘర్షణలే జరగలేదా, ఏమన్నా ఆడ శాంతియుతంగా జరిపినారా?
ఫోన్ సైలెంట్లో పెట్టుకోండి.
రెండు, ఒకవేళ నేను తాడిపత్రి నా ఇంటికి పోయేదానికి ఏమన్నా ఏరే దేశంలో ఏమన్నా ఉంటే వీసా ఏమన్నా కావాలా, ఏదన్నా కానీ అది పోలీసు వాళ్ళు చెప్పాలా, లేకపోతే ప్రభాకర్ రెడ్డి చెప్పాలా, లేకపోతే ప్రభాకర్ రెడ్డిని అడిగి నేను తాడిపత్రి లేకపోవాలా? అది ఎస్పీ క్లియర్ కట్గా చెప్తే ఒక పని అయిపోతుంది. నేను కూడా అడుగుతానో అడగనో దాని గురించి వదిలేస్తానో, నేను నాకు ఇల్లు లేదనుకుంటానో అది దాని గురించి ఒక ఆలోచన. ఎస్పీ గారు అయితే చూస్తా చేస్తా అంట అంటారు, కోర్టు ఆర్డర్ వచ్చినా కూడా ధిక్కరిస్తా అంటారు. అంటే వీళ్ళకు ఉండేటువంటి అధికారాలు కూడా ప్రభాకర్ రెడ్డి చెప్తేనే మేము అవలంబిస్తాము అని చెప్పే స్థాయికి దిగజారినారు. అంటే ఈ రాష్ట్రంలో లోకేష్ చెప్తా అంటారు ఎప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం. ఈ ప్రాంతంలో రెడ్ బుక్ రాజ్యాంగం అనేది నడచదు. అంటే ఒక మనిషిని కొడితే ఒక మనిషి తిరగడే నేచర్ ఉండే గ్రామాలు ఇక్కడ. అందువల్ల అది చేయకోకుండా పోలీసుతో నడుపుతారు.
ఈ పోలీస్ వ్యవస్థ కూడా ఎన్ని రోజులు చూస్తాము, ఓపిక ఉన్నన్ని రోజులు చూస్తాము. మా స్థాయిలో మేము కూడా దాన్ని ఎట్లా ఎదుర్కోవాలా, ఏం చేయాలనేది ఉంటుంది. న్యాయ వ్యవస్థ అనేది ఒకటి ఉంది. కోర్టుకు పోతాము, మళ్ళా కూడా నేను కోర్టుకు పోతాను, దీన్ని వదిలే ప్రసక్తి లేదు. ఈరోజు నన్ను ఇక్కడ ఎవరెవరు అడ్డుకున్నారో వాళ్ళందరి మీద కూడా నేను కోర్టుకు పోతా. కోర్టులో ఏది చెప్తే దానికి నేను న్యాయపరంగా ఉంటా. కానీ ప్రభాకర్ రెడ్డికి అయితే లాండ్ ఆర్డర్ ప్రాబ్లం వర్తించదు, నాకు ఒకరికి అయితే లాండ్ ఆర్డర్ ప్రాబ్లం వర్తించదు. చూస్తా ఏ అధికారి ఎక్కడుంటాడో ఏముంటాడో చూస్తా. నాకు చేతకాక కాదు, ఏం కాదు. అధికారాలు అనేటివి వస్తుంటాయి పోతుంటాయి. ఇంకా రెండున్నర సంవత్సరం మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు పోతే మళ్ళా కూడా నేనే చూడాల్సిందే. ఈరోజు ఏమన్నా వాళ్ళు నేను తాడిపత్రిలో ప్రాంతంలో ఒకదానికే మా మీద వేయకపోతే జిల్లా అంత ఉంది కదా, లేకపోతే రాష్ట్రంలో ఎక్కడన్నా ఉద్యోగం చేసిన, ఎక్కడ ఉద్యోగాలు చేసినా నేను అక్కడుండే ప్రజాప్రతినిధుల దగ్గరకు పోయి డిస్కషన్ పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు. వాళ్ళు నన్ను వదిలిపెట్టలే, నాకుండే పలుకుబడి ఉండే లేకపోతే నాకుండే పొలిటికల్ ఛాన్సెస్ ఉంటే ఎవరిని కూడా నేను వదిలిపెట్టను. పోలీసులే కాదు, ఎవరిని కూడా నా మీద కక్ష సాధింపు చేసే వాళ్ళని ఎవరిని కూడా నాకే అన్యాయం జరిగిందో తిరిగి అదే అన్యాయం అందరికీ జరగాల. జరగకపోతే దానికి ఏం ఇది కూడా ఉండదు. ఏంది కర్మ అనేది ఎవరిని వదిలిపెట్టదు, తిరిగి తిరిగి ఆటుకొచ్చి నిలబడుతుంది. ఆ నిలబడిన రోజు అందరికి కూడా చూపిస్తుంది.
నాకు కొంచెం కిందికన్నా పట్టుకోండి
అది ఆ రోజు బాధపడితే వచ్చేది కాదు.
ప్రసాద్ లోగో
నాకేమవుతుందిలే, నాకు వచ్చేది లేదు పోయేది లేదు.
లోగో పట్టుకో ప్రసాద్.
ఏ ఇప్పుడే నేనే ఎమ్మెల్యేని కూడా కాదు, ఎక్స్ఎమ్మెల్యేను. నాలుగు సంవత్సరాలు ఉన్నాయి ఎలక్షన్లు. నేను ఎట్లో అట్లా నాకు నాకుండే కార్యకర్తలతోనో ఇంకోటితోనో పని జరుపుతాంట.
అవి ప్రసాద్కి రెండు పట్టుకుంటారు.
నన్నేం రెండు నెలలు మూడు నెలల కన్నా నన్ను పెట్టలేరు. కోర్టు ప్రతిసారి ధిక్కరించలేరు. కోర్టు ధిక్కరించిన గొజ్జా కొడుకులు మాత్రం పోలీసు వాళ్ళంతా పెట్టుకొని ముండనా కొడుకు రాజకీయాలు చెక్ ఏడన్న స్పీడ్ బ్రేకర్ల కాడ ఉంటారే వాళ్ళ రాజకీయం చేస్తాడు నా కొడుకు. చేతనైతే ఒక అబ్బకు అమ్మకు పుట్టింటే వాడు ఖచ్చితంగా మా అమ్మకు మా నాయనకే నేను పుట్టినా అనే తట్టుకుంటే డేట్ వేసి వాడే టైం చెప్పాను. నేను నా కొడుకులు ఇద్దరం వస్తాం. వాడు వాని కొడుకులు వాని అన్న కొడుకు కూడా రమ్మను. ఒకటేసారి పంచాయతీ తెగుతుంది. తాడిపత్రిలో ఎవరో ఒకరు ఉంటాం, వాడనుండాలో నేనన్ను ఉంటా. జిల్లాలో ఎవరో ఒకరు ఉంటేనే ఈ జిల్లా బాగుపడేది, లేకపోతే బాగుపడే ప్రసక్తే లేదు. వచ్చే తట్టుకుంటే వాడు దమ్ము ధైర్యము, వాడు ఒక అమ్మకు అబ్బకు పుట్టింటే వాడు ఖచ్చితంగా రమ్మను. నేను నేనేంతో చూపిస్తాను.
అంటే ఇట్లాంటి వ్యాఖ్యల వల్లే, రెచ్చగొట్టే వ్యాఖ్యల వల్లే రానివ్వట్లేదు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి ఉంది ప్రభాకర్ రెడ్డి గారు.
నేనేమన్నా ఆడింగల్ నా కొడుకున్నా వాని మాదిరి ఇంతమందిని ముండవలసిన పెట్టుకున్నట్లు పెట్టుకొని పోలీసులందరినీ నేనేం ఆడింగల్ నా కొడుకుని అనుకుంటున్నావా? నేను ఆడింగల్ నా కొడుకునైతే వాని మాదిరి ఇట్లని వాడే చెప్తాడు కదా తగులుదామని. ఎప్పుడు చెప్తాడో చెప్పవాను, వాడు ఎప్పుడన్నా చెప్పవాను, సైరు పొద్దప్పుడు చెప్పవాను. నేను పోతా, నా కొడుకులు హైదరాబాద్ ఉంటున్నామంటే నేను పోతా, వాని చేతనైతే తగలము.
ముండనా కొడుకు రాజకీయాలు పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకొని ఇట్లా నిలబెట్టే పంపించే నా ఇంట్లో నేను ఉంటా కదా, వాని టైం ఎప్పుడు బాగుంటే అప్పుడు వచ్చి నా ఇంటి మీదకి రమ్మని. ఏమి వాడు ఒక అబ్బకమ్మకే కదా పుట్టిండేది, ఏం ఊర్లో వాళ్ళకి పుట్టలే కదా, నా కొడుకుని రమ్మని తెలుస్తుంది.
మీ కార్యకర్తలకు ఏం చెప్తారు సార్? ఎందుకంటే ఇక్కడ మీరు చెప్పినట్టే నలభై నుంచి యాభై మంది మాత్రమే ఉన్నారు ఇక్కడ. అక్కడ ఉన్న కార్యకర్తలకు ఏం చెప్తారు? మీ కార్యకర్త సమయం పాటించమని చెప్తారా, లేదంటే ఇంకా వేరే ఆదేశాలు ఏమన్నా?
నాకు ఏ ఊరి అవసరము నాకు లేదు. మా కార్యకర్తలు కానీ ఇంకోరిని ఇబ్బంది పెట్టే పరిస్థితి నేను లేను. అతను కావాలంటే అందరినీ తెలుగుదేశం నాయకులను కార్యకర్తలను బలిచ్చేదానికి వాడు ఉన్నాడు. నేను బలిచ్చేకి లేదు. నేను ఒక్కనే వాళ్ళ కుటుంబం ఎంతమంది ఉంటే అంత కట్టేసుకుని రమ్మని, ఇంకా ఎవరన్నా వాళ్ళ వంశం ఉన్నా కూడా పిలుచుకొచ్చుకుంటాం. నాకు నా వంశం తరం కాదు, ఇంకోరు నేను మా కుటుంబం మేము ముగ్గురమే ఉంటాం, కొట్లాడతాం అని చేతనైతే రమ్మని.
చూస్తున్నాం చూస్తున్నాం రాజేష్.
కానీ కూడా మాకు ఆ లాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఆడ డిఎస్పీ గారిని అయితే హైకోర్టు ఆర్డర్ కూడా చూడమని చెప్తున్నా. దీని ప్రకారం మీరు నన్ను పంపించాలా. ఎప్పుడు గతంలో కూడా ఒకసారి ఆర్డర్ వచ్చింటే కూడా అట్లే నన్ను పంపించకపోయిన దానికే మళ్ళీ నేను కోర్టుకు పోవడం జరిగింది. ఇప్పుడైనా నన్ను పంపించండి, లాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంటుందనే కదా అదనపు బలాలు తెచ్చుకోమని చెప్పిండేది. కానీ మీరు అదనంగా ఫోర్స్ పెట్టుకోలేకపోయినారా లేకపోతే ఉద్దేశపూర్వకంగానే నన్ను ఆపుతారా అనేది నా అభిప్రాయం. ఇంకోటి ఏమంటే ఇక్కడ వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యం అయిపోయినాయి.
నా నా కెమెరా అట్లా ఆ పక్కరా నువ్వు కెమెరా తెలుసు.
అంటే గతంలో ఉండేటువంటి ఆర్డర్ ఇప్పుడు ఆర్డర్ కూడా దాన్ని ఒబే చేయడం లేదు. అంటే వీళ్ళ కోర్టు కూడా లెక్కలేనితనం అయిపోయింది పోలీసు అధికారులు.
ఆ పక్క నుంచి పెట్టచ్చన్నా కెమెరా మ్యాన్.
ఒకవేళ మేము ఎవరినైనా కానీ ఎస్పీ గారినో లేకపోతే పై అధికారినో అడగమని చెప్తే అది ఒక బాగుంటుంది. కానీ లాస్ట్ వీళ్ళు జేసీ ప్రభాకర్ రెడ్డిని అడిగితే తప్ప మేము పంపించలేము అనే పరిస్థితికి వచ్చినారు. అంటే వాళ్ళ మనసులో ఉండే భావన నేను చెప్తాను తప్ప నా మనసులోదేం కాదు. వాళ్ళ మనసులో ఏముందంటే మా అధికారుల కన్నా ఇక్కడ జేసీ ప్రభాకర్ రెడ్డి శాసించిందైతే న్యాయము చట్టము అన్ని హైకోర్టులు మీకు సుప్రీంకోర్టు ఆర్డర్లు అన్ని మా డస్ట్బిన్ లో ఉంటాయనేది వాళ్ళ అభిప్రాయం.
మీరు హైకోర్టు ఏమైనా ఆర్డర్స్ ఇచ్చింది?
నాకు ఐదు వెహికల్లో పొమ్మని చెప్పింది. పోలీస్ అధికారులకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది. ఇక్కడుండే మెన్ను సాలకపోయినా కూడా అదనపు ఫోర్స్ మీరు తెచ్చుకోమని కూడా చెప్పడం జరిగింది. అందువల్లే అది పోలీసు అధికారులు కోర్టు ఆర్డర్ను వాళ్ళు ఒబే చేయాలి. లాండ్ ఆర్డర్ ప్రాబ్లం అనేది క్రియేట్ కాకుండా వాళ్ళు చూడాల. అది నాకు సంబంధించిన విషయం కాదు. నాకు
అంటే సమయం పది గంటల నుంచి పదకొండు గంటల మధ్యలో తాడిపత్రి వెళ్ళింది హైకోర్టు అనుమతిచ్చింది కదా, టైం కూడా అవుతుంది కదా.
అదే ఈ టైం లోపలనే నన్ను పంపించడం అని పంపించాలనేది ఉంది. పదకొండు దాటి తర్వాత మళ్ళా వీళ్ళు ఇంకా ఏమి ఇన్స్ట్రక్షన్స్ తెస్తారో నాకు తెలియదు. నా మీద కేసులు పెట్టినా కూడా ఆశ్చర్యపడాల్సిన అవసరం లే. ఏంటంటే ఈ తలకాయ నొప్పి ఎంతకి నెలకు పదహైదు రోజులకు మేము రావడము, అవసర అనడం, దారిలో నిలబడి అరెస్ట్ చేయడం, ఇవన్నీ ఇంటికి ఆ ప్రభాకర్ రెడ్డి ఆర్డర్స్ అన్ని మేము ఒబే చేయాలా. ఎస్పీతో డీజీపీ ఆర్డర్ కాదు మేము చేయాల్సిండేది, జేసీ ప్రభాకర్ రెడ్డి ఆర్డర్స్ ఒబే చేయాలా. దానికోసం అడుగుతాంట నేను. అక్కడ
పోలీసులు ఏమని చెప్తున్నారు సార్, ఎందుకు అడ్డుకున్నామనంటే మిమ్మల్ని?
లాండ్ ఆర్డర్ ప్రాబ్లం అని చెప్పినాను. లాండ్ ఆర్డర్ ప్రాబ్లం అనే దానికి కూడా దీంట్లో ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. మీకు ఇక్కడ ఉండేటువంటి ఫోర్స్ లేకపోతే బయట నుండి తెప్పించుకోమని ఆర్డర్స్ కూడా ఉన్నాయి. అది కూడా బేఖాతరు చేయాలి. నేనైతే ఒకటి ఏం చెప్తున్నా అంటే, మీరందరూ డిపార్ట్మెంట్ అంతా నేను ఒకటే వస్తా, ప్రభాకర్ రెడ్డిని అడుగుతా, ఆయన్ని అడుగుతా, నాయనా నేను ఎప్పుడు రావాలో తాడిపత్రికి మీరే చెప్పండి. పోలీస్ అధికారులు కూడా నిర్వీర్యం అయిపోయినారు ఇక్కడ. పోలీస్ పోలీస్ అనే వ్యవస్థ మా మీద తప్ప జూలం చూపించేదానికి కానీ అక్రమ కేసులు పెట్టేదానికి కానీ మీరు ఏది చెప్తే అది జరిగే పరిస్థితి ఉంది ఈ రోజు రాష్ట్రంలో. అందువల్ల నిన్నే అడుగుతాండా, నువ్వు ఏదో చెప్పునైనా ఎస్పీకో లేకపోతే ఇక్కడ ఉండేటువంటి అధికారులకు నన్ను ఎప్పుడు పంపిస్తావని చెప్పేది ఆయన్ని అడుగుదామని చెప్తాను కూడా వీళ్ళు తీసుకుపోయే పరిస్థితి కానరాదు.
ఇప్పుడు మీరు ఏదైతే ఉందో గతంలో చేసిన మీరు ఏం చేశారో అవే రిపీట్ అవుతున్నాయని చెప్పి జేసీ కానీ టీడీపీ వాళ్ళు కానీ ఆరోపిస్తున్న పరిస్థితి.
ఇప్పుడు వెనక్కి వెళ్తారా లేదు సార్?
గతంలో మీరు కూడా ఇలాగే వ్యవహరించారని.
నేను గతంలో ఈ విధంగా వ్యవహరించింటే వాళ్ళకి మున్సిపాలిటీ వచ్చేది కాదు. మా లీడరే చెప్తాడు పోలీస్ అధికారులతో నేనే అవసరం చేయమని మున్సిపల్ ఎలక్షన్ జరిపిన నేను ఎప్పుడు కూడా జేసీ ప్రభాకర్ రెడ్డి ఇంటికి వచ్చి పోతానే, కాన్ఫరెన్స్ లో తిరుగుతానే, ఎప్పుడు నేను అడ్డపడలే. అడ్డపడాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఈ రోజు నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదేమో. ఆ రోజు నేను కూడా ఇతను మాత్రం ఆలోచన చేసింటే నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదేమో. ఆ రోజు అక్కడుండే కాన్ఫరెన్స్ లో ఫ్యాక్షన్ ఎక్కువ ఉన్నది, గతంలో అక్కడ ఉండేటువంటి క్రైమ్ ఎక్కువ ఉన్నది కాబట్టి ఆ వ్యవస్థలన్నీ ఉండకూడదనే శాంతియుతంగా నేను అక్కడ జరిపినా తప్ప ఎప్పుడు కూడా నేను దేశీ కుటుంబం చేస్తున్నటువంటి అరాచకాలు కానీ ఈ రోజు పోలీసు వ్యవస్థ చేస్తున్న వ్యవస్థ కానీ గతంలో లేదు. మీరు నేను చెప్పేది కాదు కానీ గతంలో చేసిన అధికారులు కానీ గతంలో మీరు పబ్లిక్ వాయిస్ అడగండి.
గతంలో ఏదైతే ఉందో మీరు మహిళల పైన అలాగే ఎవరైతే ఉందో పెద్ద ఎత్తున కార్యకర్తల పైన కూడా కేసు పెట్టించిన పరిస్థితి ఉంది మీ వైసీపీ హయాంలోనే అని చెప్పి చెప్తున్న పరిస్థితి ఉంది.
ఇప్పుడు వెనక్కి వెళ్తారా
నేనైతే ఎవరి మీద కేసులు పెట్టిలే. ఆడుండే కౌన్సిలర్లు దినం మీకు ప్రెస్ మీట్ ఇంటా అంటారు. వాళ్ళు మహిళలో లేకపోతే దేవతలో నాకు తెలియదు. ఆ విధంగా ఉంది. ఆ విధంగా ఉన్నప్పుడు అప్పుడు కూడా వాళ్ళు ఏదేదో చేసింటారు, చేయి చాపడము లేకపోతే కొట్టడము. ఆ విధంగా చట్టం తన పని తను చేసింటుంది.
సార్? హై సార్ హైకోర్టు ధిక్కరణ మీద ఇప్పటికే పిటిషన్ వేశారు, హైకోర్టు ఆదేశం వెళ్తున్నారు.
ఎన్నికల ముందు
ఇప్పుడు ఏం చేయబోతున్నారు? అడ్డుకున్నారు కదా పోలీసు.
మళ్ళీ నేను హైకోర్టుకు పోతాను. నేను అంతకన్నా నేను మించింది కాదు, కానీ నేను కూడా కోర్టుకు పోతాను. వాళ్ళు
అంటే పోలీసు భద్రత కూడా కల్పించమని హైకోర్టు ఆదేశాల్లో ఉన్నాయి కదా, మళ్ళీ వాళ్ళ పోలీసులు భద్రత కల్పించలేమని చెప్తున్నారు.
అంటే చెప్తాను కదా, జేసీ ప్రభాకర్ రెడ్డి ఆర్డర్లే ఇవన్నీ, ఎస్పీతో డీజీపీతో ఆర్డర్స్ కాదు. జేసీ ప్రభాకర్ రెడ్డి ఏది శాసించితే అది జరుగుతుంది.
సార్, ఎన్నికల ముందు ఎన్నికల ముందు మీరు చేసిన ఆరోపణలు ఇవి. నేను గెలిచిన ఓడినా ఫ్యాక్షన్ చేస్తానని చేసిన ఆరోపణలే
యాక్షన్ చేస్తున్నారు, అదేమన్నా ఎఫెక్ట్?
నేను ఫ్యాక్షన్ చేయలే,
తాడిపత్రి ప్రజలు తాడిపత్రి
సార్ సార్ ఈ పక్కన
నేను చెప్తా.
ప్రజలు పెద్దారెడ్డిని అడ్డుకుంటున్నారు, నేను అడ్డుకోవట్లేదని జేసీ ప్రభాకర్ చెప్తున్న పరిస్థితి.
ఈ పక్కన
మీరేమంటారు?
ఇటు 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 ఇటు
తాడిపత్రి ప్రజలు మాకున్నారు, తాడిపత్రి ప్రజలు మాకున్నారు. గతంలో నేను ఫ్యాక్షన్ అనేది ఎప్పుడు చెప్పలేదు, మీరే మీడియా మీద చెప్తున్నా.
ఇటు ఇటు
పంటలలో పురుగు ఏ విధంగా పడితే దాన్ని నిర్మూలించుతారో ఆ విధంగా ఎవరన్నా అసాంఘిక శక్తులుంటే ఆ విధంగా నిర్మూలించుతారో అని చెప్పినాను తప్ప నేను ఫ్యాక్షన్ చేస్తా అని చెప్పలే. చేస్తా అని చెప్పింటే నేను చేసింది నువ్వు. నాకు ఈ వ్యవస్థ అంతా ఏం కాదు. గతంలో కూడా నేనేం లోపలుండేనే, కేసులలో ఉండి లోపలుండేనే. ఏంటికున్నా గతంలో గ్రామాలలో ఎవరన్నా ఇబ్బంది పడి వచ్చి షెల్టర్ ఇచ్చిన దానికి ఆ గ్రామాలలో అంతా చేసి కుటుంబం నన్ను కేసులలో పెట్టింది.
నా మీద ఇరవై ఐదు ముప్పై కేసులు ఉన్నాయి గతంలో కూడా. ఈ రోజు ఏం కొత్త ఏం కాదు. ఈ రోజు ఏంటికంటే నేను ఆ రోజు శాంతియుతంగా తాడిపత్రిలో ఉందాం కాబట్టి, గ్రామాలలో ఎక్కడ జరుపుకోకుండా చూసినాం కాబట్టి ఈ రోజు నాకు ఆ పరిస్థితి గ్రామాల నుండి రావడం లేదు.
సార్ చెప్పండి ఫైనల్ గా, గతంలో మీరు చేసిన వ్యవహారమే ఇవాళ మీకు వెంటాడుతున్నాయంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఫైనల్ గా వెళ్తారా వెళ్తారా వెనక్కి వెళ్తారా ముందుకు వెళ్తారా సార్?
గతంలో నేను చేసిన వ్యవహారం నన్ను వెంటాడుతాండా అనేటట్టుకుంటే ఈ రోజు వాళ్ళు నన్ను ఈ విధంగా నిలబెట్టే వాళ్ళు కూడా కాదు. ఆ శక్తి చేసే కుటుంబానికి ఎప్పుడూ లేదు. పోలీసు వ్యవస్థ ఉందని నడిపిస్తారు. పోలీసు వాళ్ళే నాకు మంచి గాని చెడ్డ గాని పోలీసు వ్యవస్థ గుండానే నాకు జరుగుతుంది తప్ప ఏరే వాళ్ళ గుండా నాకు జరుగుతుంది అనేది ఎలాంటి ఆలోచన కూడా నాకు లేదు.
గతంలో ఏదైతే మీరు చెప్పారో ఇప్పుడు పోలీసులు అడ్డుకుంటారో మిమ్మల్ని ప్రధానంగా చెప్తున్న పోలీసులు ఆరోపిస్తున్న పరిస్థితి. గతంలో కూడా ఎస్వి రవీందర్ రెడ్డిని తాడిపత్రి బహిష్కరణ చేసింది ఎవరు పోలీసులు అంటారు లేకపోతే మీరంటే? గతంలో కూడా సేమ్ హైకోర్టు ఆంక్షలు తెచ్చుకున్నప్పటికీ ఆయన్ని ఆర్డర్ తెచ్చుకున్నప్పుడు బయటకు పంపించిన పరిస్థితి ఉంది.
చెప్తా
మరి రవీంద్ర రెడ్డి విషయంలో అలా జరిగింది, ఇప్పుడు మీ విషయంలో ఇట్లా జరిగింది, పోలీసులు కౌంటర్ చేస్తున్నారు.
చెప్తా పోలీసులు కౌంటర్ చేయడంలే, ఇది jcprabhakarreddy కౌంటర్ చేస్తారు.
ఈ రవీంద్ర రెడ్డి
ఇప్పుడు ఇప్పుడు నేను చెప్తా, రవీంద్రారెడ్డి విషయంలో ఇప్పుడు కూడా ఉన్నారు తాలూకు స్టేషన్ లో ఎస్ఐ గారు, ఆ చైతన్య గారు ఇప్పుడు ఉన్నారు. వాళ్ళే కోర్టుకు పోయేది చేసేది. వాళ్ళిద్దరికీ రవీంద్రారెడ్డి ఆలోచన గాని ఆ ఇద్దరికి ఆలోచన గాని ఏముందో వాళ్ళని అడగండి. ఇప్పుడు కూడా అధికార పార్టీలు అదే స్టేషన్ లో పనిచేస్తారంటే, రాష్ట్రంలో ఒక స్టేషన్ లో పనిచేసిన వ్యక్తులు మళ్ళా అదే స్టేషన్లలో పనిచేస్తారంటే ఆ రోజు కూడా వాళ్ళకు వాళ్ళకు లొంగో లేకపోతే వాళ్ళ ఆలోచనలకు సడిల్లో ఉంటారు. ఇప్పుడు కూడా సూర్యగంగారెడ్డి కూడా అదే చేస్తాడు.
కాదు, ఇప్పుడు రవీందర్ రెడ్డి కూడా హైకోర్టు ఆర్డర్స్ తెచ్చుకున్నప్పుడు పంపిలే కదా,
అవుయా, వాళ్ళని అడుగు, రవీంద్రారెడ్డికి వాళ్లకు ఏం సంభాషణ జరిగిందో, ఏంటికి నిలబెడతారు? నన్ను ఎవరు నిలబెట్టలే, వాళ్ళు ప్రయత్నం కూడా చేయలే. రవీంద్రారెడ్డి అనే వ్యక్తి తాడిపత్రికి వచ్చేదానికి ప్రయత్నం కూడా చేయలే. అతనికి ఏ ఆర్డర్ వచ్చింది ఏ మీడియాలో చెప్పలే, ఏ ప్రూఫ్ చూపిలే. అదంతా జరిగిండేది పోలీస్ అధికారులకు వాళ్లకు అండర్స్టాండింగ్ మీద జరిగింది తప్ప పొలిటికల్ కు దీనికి ఎప్పుడు జరగలే. ఇప్పుడు నా విషయంలో వచ్చేందుకు పొలిటికల్ నాకు నా విషయం వచ్చేందుకు పొలిటికల్ పోలీసు అన్ని బలాలు నా మీద ఉపయోగిస్తారు.
మీకు పోలీసు అండర్స్టాండింగ్ లేదట.
ఏ రోజైనా కానీ మీడియాలో ఇట్లా నా మాదిరి పేపర్లు తీసుకొచ్చి పోలీస్ అధికారులు కానీ మీడియా ముందర కానీ ఎవరి మీద చెప్తున్నారా? అదేందో చైతన్య సార్ను కానీ లేకపోతే ఇప్పుడు ఉన్నటువంటి తాలూకా ఎస్ఐని కానీ అడగండి. తాలూకా ఎస్ఐ ఎట్లా ఉద్యోగం చేస్తాడు, మళ్ళా ఆ గవర్నమెంట్ లో పనిచేసి ఎట్లా చేస్తారయా? ఈ రోజు పని చేస్తారంటే ఆ రోజు రవీంద్రాడికి సాయం చేసింటారు. రవీంద్రాడికి సాయం చేసినారంటే వాడికి భరోసా కల్పించే వాళ్ళని మళ్ళీ ఇక్కడ ఉద్యోగాలలో పెట్టినారు. ఆ గవర్నమెంట్ లో ఉద్యోగం చేసినట్లు ఎక్కడే గాని జిల్లాలో కాదు రాష్ట్రంలో కూడా ఆ జిల్లాలో ఆ స్టేషన్ లో పనిచేసినవాడు ఎవడు కూడా పనిచేయడం లే. ఇక్కడ పనిచేస్తారు. ఇక్కడ పనిచేస్తారంటే నేను ప్రజాస్వామ్య పద్ధతిలో ఉండా కాబట్టే ఆ రోజు వీళ్ళు ఏమన్నా గానీ పోలీస్ అధికారులు ఎవరన్నా ఉండొచ్చు, నేనే ఒక ఎస్ఐసిఏ కాదు, ఎవరన్నా ఉండొచ్చు. ఈ రోజు మళ్ళా ఈ జిల్లాలో పనిచేస్తా అన్నారనే ఈ స్టేషన్లలో పనిచేస్తా అంటే వాళ్ళతో కొల్యూడ్ అయ్యా లేకపోతే ఇంకోటి ఇంకోటి చేస్తారు.
అన్ని స్టేషన్లు అదే పరిస్థితి ఉంది సార్. గతంలో చేసిన పోలీసులు ఇప్పుడు కూడా పనిచేస్తున్న పరిస్థితి. అంటే ఎందుకు ఓన్లీ తాడిపత్రి పోలీసులే వివాదాస్పదం అవుతున్నారు?
అడగండి శివగంగాధర్ రెడ్డి, మెయిన్లీ శివగంగాధర్ రెడ్డిని అడిగితే చెప్తారు. అతనేమి ప్రతి ఒక్క వ్యక్తిని వైఎస్ఆర్సీపీ నాయకులు రూరల్లో ఉంటే వాళ్ళ ఇంటికాడ మనుషులు ఉంటే బయటకు పంపించి వాళ్ళని పోయి దాడి చేయమని చెప్తాను.
ఇప్పుడు మీరు తాడిపత్రి వెళ్తున్నారా లేదా?
శివగంగాధర్ రెడ్డిని అడగండి.
వెనక్కి వెళ్తారా?
నేనైతే వెళ్ళాలనే ఉందా. పోలీసులు ఈ విధంగా చూడండి, మీరే చూడండి.
మీ టైం దాటిపోయింది అనుకుంటా, పది నుంచి పదకొండు టైం చెప్పారు కదా మీకు.
మరి పదకొండు దాటిన తర్వాత ఏంటి పరిస్థితి?
సార్, ఎవరైనా ఫోన్
హైకోర్టు ఆదేశాలు కూడా పదకొండు వరకే కదా.
నేనైతే వీళ్ళు పోయేంత వరకు నేను ఇన్నే రోడ్డు మీద కూర్చుంటా. వీళ్ళు పంపించే పోతా, లేకపోతే దానిపైన నేను కోర్టుకు పోతా.
మీరు మీరు ఐదు వాహనాల్లో వెళ్ళాలి, ఎవరైనా అడ్డుకుంటే పోలీసు కోర్టుకు ఉపయోగించాలి.
ఓకే, ఏదైతే ఉందో ప్రస్తుతం నారిరెడ్డిపల్లి వద్ద పెద్దారెడ్డిని అడ్డుకున్న పరిస్థితి.
హైకోర్టు ఆదేశించింది.
మీద పోలీసులు అడ్డుకోవడం.
అది వాళ్ళని అడగండి, అధికారులను అడగండి, వాళ్ళే చెప్తారు.